Good morning to all the leaders. నేను మీ ఆర్కే. ప్రజెంట్ మనము థాయిలాండ్ టూర్ వెళ్ళడానికి టూర్ ప్యాకేజీని ఏ విధంగా redeem చేయాలో చూద్దామండి. సో ఇక్కడ మనము 3 లైన్స్ మీద మెనూ బార్ మీద క్లిక్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి టూరిజం అని ఉంది. ఈ యొక్క టూరిజం మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇందులో థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయాలండి, పెండింగ్ ప్యాకేజ్ హిస్టరీ. సో అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి విండో అనేది ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ 1 అని ఉంచండి, 1 పక్కన పింక్ కలర్ యారో మార్క్ ఉంచండి, ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. రెడీమ్ మీద మనము క్లిక్ చేయాలి. తర్వాత రెడీమ్. సో టూర్ ప్యాకేజ్ వెళ్ళడానికి రెడీమ్ చేస్తున్నందుకు రెడీము. అదే మనము వెళ్ళము టూర్ ప్యాకేజు అనుకుంటే BMYT ఫండ్గా దాన్ని కన్వర్ట్ చేసుకుని మనము ప్రోడక్ట్స్ తీసుకోవాలంటే విత్ డ్రా మీద క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ మనము టూర్ ప్యాకేజ్కి వెళ్తున్నాం కాబట్టి రెడీమ్ మీద క్లిక్ చేస్తున్నాను. రెడీమ్ మీద క్లిక్ చేసిన తర్వాత విండో అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. సెలెక్ట్ ప్యాకేజ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత థాయిలాండ్ ప్యాకేజ్ అండి. అంటే ఇది నేను బైక్ ప్యాకేజ్ దీనికి యాక్టివేషన్ చేశానండి. బైక్ ప్యాకేజ్కి ఓన్లీ థాయిలాండ్ ప్యాకేజ్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ మనము చూస్తే ఇక్కడ నేము, అలాగే ఈ మొబైల్ నెంబర్, ఈ డీటెయిల్స్ అని, అరైవల్ డేట్, ఇవన్నీ డీటెయిల్స్ అని ఇవ్వాలండి. ఈ డీటెయిల్స్ అని నేను ఇచ్చి మీకు తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లీడర్స్, ఇక్కడ మనకి name as per ID proof అని ఉంటుందండి. పాస్పోర్ట్లో ఏ విధంగా ఉందో నేమ్ ఆ విధంగా నేమ్ ఇవ్వాలి. ఇక్కడ అలాగే మొబైల్ నెంబర్ ఇవ్వాలి, మన యొక్క మొబైల్ నెంబరు. ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అప్లోడ్ పాస్పోర్ట్ ఫోటో మనము జాగ్రత్తగా క్రాప్ చేసుకుని మనము ఆ పాస్పోర్ట్ని అప్లోడ్ చేయాలండి. ఇక్కడ చూజ్ ఫైల్ మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ ఈ యొక్క చూజ్ ఫైల్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి మన యొక్క ఆల్రెడీ మనము గ్యాలరీలో సేవ్ చేసి పెట్టుకోవాలి. ఆ పాస్పోర్ట్ని కాపీని మనం ఇక్కడ అప్లోడ్ చేసాము. తర్వాత ఇక్కడ చూసినట్లయితే అరైవల్ డేటు, టైము. సో మనము అక్కడ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో సో ఎప్పుడు దిగుతున్నాము అనేది ఆ టైం వేయాలి. అలాగే డేటు ఎప్పుడు మనము అక్కడికి వెళ్తున్నాం అనేది ఆ డేట్ కూడా సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ నేను 20th డేటును వెళ్తున్నారు సెలెక్ట్ చేశాను. 20th అక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ అక్కడ బై డిఫాల్ట్ అక్కడ సెలెక్ట్ ఉంది. మనకు వేరే డేట్ అయితే ఆ వేరే డేట్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ సెట్ అనే దాని మీద క్లిక్ చేయాలి. సెట్ మీద క్లిక్ చేశాను. మనకి డేట్ అనేది అక్కడ అరైవల్ డేటు, డిపార్చర్ డేట్ ఆటోమేటిక్గా తీసుకుంటుందండి మనకి. సో అరైవల్ టైం అన్న చోటన ఇక్కడ మనము టైం మెన్షన్ చేయాలి. సో బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఎప్పుడు దిగుతున్నాము అనేది వెళ్ళేటప్పుడు. సో ఇక్కడ 9:25కి కాబట్టి ఇక్కడ మనము ముందు అవర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ 9 మీద నేను ఇక్కడ టచ్ చేస్తున్నాను అండి. ఇక్కడ ఈ అవర్స్ కాబట్టి అవర్స్ మీద ఇక్కడ టచ్ చేస్తున్నాను, 9 మీద టచ్ చేస్తున్నా. సో అవర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మినిట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. 25 కాబట్టి 25 మీద నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో 9:25 సెలెక్ట్ అయింది. ఇక్కడ కింద సెట్ అని ఉంది చూడండి, ఈ సెట్ మీద టచ్ చేయాలి. మనకి అక్కడ 9:25 AM అనేది టైం అక్కడ మెన్షన్ అవుతుంది. అలాగే డిపార్చర్ టైము అంటే మనం ఇక్కడ రిటర్న్ వచ్చేటప్పుడు సో అక్కడ టైం అనేది మెన్షన్ చేయాలి. సేమ్ ఇక్కడ 10:25 అండి, 10 అలాగే 25 సెట్ మీద క్లిక్ చేస్తున్నాను, 10:25. ఇది మీ యొక్క ఫ్లైట్ టికెట్స్ మీద ఉంటుంది. ఈ టైమింగ్ అనేది మీరు అక్కడ చూసి జాగ్రత్తగా ఆ టైమింగ్ అనేది మెన్షన్ చేయండి. తర్వాత అరైవల్ ఫ్రమ్, ఇక్కడ చూడండి అరైవల్ ఫ్రమ్, మీరు సెలెక్ట్ అరైవల్ డెస్టినేషన్, మీరు ఎక్కడ ఏ డెస్టినేషన్కి వెళ్తున్నారో అక్కడ సెలెక్ట్ చేయాలి. అక్కడ క్లిక్ చేస్తే మనకి బ్యాంకాక్లో రెండు డెస్టినేషన్స్ ఉన్నాయి, సువర్ణభూమి ఎయిర్పోర్టు అలాగే డాన్ మ్యూయాంగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉంది. సో మేము వెళ్ళేది సువర్ణభూమి కాబట్టి సువర్ణభూమి ఎయిర్పోర్ట్ BKKని సెలెక్ట్ చేస్తున్నాను. సో తర్వాత డిపార్చర్ కూడా సెలెక్ట్ డిపార్చర్ డెస్టినేషన్ అన్న చోట కూడా సువర్ణభూమి ఎయిర్పోర్ట్ BKKనే, సో అదే సెలెక్ట్ చేశాను. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ క్లిక్ చేశానండి. ఇక్కడ మనకి అడిగిద్దండి ఏమని, want to spend extra night in Bangkok, night spend చేయాలంటే మనం ఇచ్చుకోవచ్చు. అక్కడ అడిషనల్గా ఛార్జెస్ ఉంటాయి. మేమేమి ఇక్కడ ఏమి అడిషనల్గా ఉండదలుచుకోలేదండి కాబట్టి ఏమి ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, అవి అలాగే ఉంచేసి ఇక్కడ క్లైమ్ వోచర్ అని చూడండి, ఈ క్లైమ్ వోచర్ మీద టచ్ చేయాలి మనం. సో అప్పుడు మనకి ఎస్ you proceed మనల్ని అడిగిద్ది గ్యారంటీగా మీరు ఇది రెడీమ్ చేస్తున్నారని. ఇక్కడ మీరు ఎస్ ప్రొసీడ్ అని కొడితే రెడీమ్ అయిపోద్ది, క్యాన్సిల్ అని కొడితే రెడీమ్ క్యాన్సిల్ అయిపోద్ది. కాబట్టి నేను ఎస్ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో ప్యాకేజ్ క్లైమ్డ్ సక్సెస్ఫుల్ అని మనకి పైన కనిపిస్తుందండి. సో మళ్ళీ అగైన్ ఈ ట్రావెల్ ప్యాక్ దగ్గరికి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా మనకు క్లెయిమ్ అయిపోయినట్టే. ఇక్కడ మళ్ళీ యారో మార్క్ మీద క్లిక్ చేసి చూస్తే ఇది మీకు ఇక్కడ పెండింగ్లోనే చూపిస్తుంది, మీకు అయినట్టు చూపించదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడీమ్ అనేది మీకు హైలైట్ అవ్వదు, హైలైట్ అవ్వకుండా డిమ్గా మనకు చూపిస్తుంది. కానీ ఇక్కడ పెండింగ్ అని చూపిస్తుంది, మనం ప్యాకేజ్ రెడీమ్ చేసేసినట్లే. సో ఈ విధంగా మనము ప్యాకేజ్ని రెడీమ్ చేయాలి. Thank you leaders.